బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ, మెయిన్ రోడ్, తుని.
నమస్కారం, My Media news కి స్వాగతం. నేను పుష్ప.
కోరుకొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజానగరం అభ్యర్థి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తించారు. ఎన్నికల ప్రచార రథంపై ఎమ్మెల్యే జక్కంపూడి పర్యటించి ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి చేశారు. కోరుకొండ ప్రధాన జాతీయ రహదారి జనంతో కిక్కిరిసిపోయింది. బాణాసంచా కాల్పులు, తీన్మార్ డప్పుల వాయిద్యాలు, యువత కేరింతలతో సందడిగా కనిపించింది. క్రేన్ సహాయంతో భారీ గజమాలతో వైసీపీ అభ్యర్థి జక్కంపూడి రాజాకు ఘన స్వాగతం పలికారు. MLA Jakkampudi Raja doctor BR Ambedkar, Alluri Sitaramaraju, Potti Sriramulu, Mahatma Gandhi విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. భారీ జనంతో కిక్కిరిసిన రోడ్లు పార్టీ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. అధిక సంఖ్యలో మహిళలు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
జక్కంపూడి రాజా గారి జక్కంపూడి రాజా గారికి భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.